మిత్రులారా, ఈరోజు మీరు వినబోతున్న సమాచారం మీ జీవితంలో అత్యంత ఆనందకరమైన వార్త కావచ్చు. ఇది మీరు సంవత్సరాలుగా ఆశించిన ఆ క్షణం. మీరు హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన ఇప్పుడు నెరవేరే సమయం ఆసన్నమైంది. బహుశా ఈ విషయం గురించి మీకు ఇంకా పూర్తి అవగాహన లేకపోవచ్చు, కాని మీ జీవితంలో ఏదో అద్భుతం జరగబోతోంది. మీ జీవన గమనాన్ని సమూలంగా మార్చే ఒక అనిర్వచనీయ ఆశీస్సు. అదృష్టం మీవైపు తిరిగినప్పుడు అది మొదట ఒక సూచనను పంపుతుంది. ఈ మాటలు, ఈ శబ్దం, ఈ క్షణం అవే ఆ సూచన. ఈ వీడియో మీ కళ్లముందు కనిపించిందంటే మీ దీర్ఘకాల ప్రార్థనలు ఫలవంతమవుతున్నాయని అర్థం చేసుకోండి. మీరు అపారమైన సహనంతో ఎదురుచూశారు, ఎన్నో రోజులు ఆశతో కళ్ళు తడమగలిగారు. ప్రపంచం నిద్రిస్తున్న రాత్రుల్లో మీ కలలు మేల్కొని ఉన్నాయి. ఇతరులు నవ్వుకుంటున్న సమయంలో మీరు మీ ధైర్యాన్ని పరీక్షించే కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఆ కష్టాలన్నీ ముగియబోతున్నాయి. మీ ప్రార్థనలు ఆమోదించబడే సమయం ఆసన్నమైంది. ఈ రోజు మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే ఒక అద్భుత సంఘటన జరగబోతోంది. కొన్నిసార్లు మన ప్రార్థనలు గాలిలో కలిసిపోయినట్లు అనిపిస్తుంది. మనం ఒక అద్భుతం కోసం, ఒక సమాధానం కోసం, మన బాధలను తొలగించే ఒక క్షణం కోసం ఎదురుచూస్తాం. ఆ క్షణం ఇప్పుడు మీకు చేరువలో ఉంది. మీరు దానిని చూడలేకపోవచ్చు, కానీ దాని సాన్నిధ్యాన్ని ఖచ్చితంగా అనుభవించగలరు. ఈ వీడియో మీ దృష్టికి వచ్చిన క్షణంలో అది మీ అదృష్టాన్ని తాకింది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, సాధారణ వీడియో కాదు. ఇది ఒక సందేశం. విశ్వం నుండి, దైవం నుండి, ఈ సృష్టిని నడిపించే ఆ అనంత శక్తి నుండి. ఈ సందేశం మీకు చేరిందంటే మీరు అసాధారణమైన వారని తెలుసుకోండి. ఎందుకంటే ఈ సంకేతం కేవలం వారికి మాత్రమే లభిస్తుంది, వారి జీవితంలో ఒక గొప్ప మలుపు రాబోతున్నప్పుడు. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల కొన్ని అసాధారణ సంఘటనలు మీ జీవితంలో జరిగాయి. కొన్ని సంకేతాలు మీ ముందు కనిపించాయి, వాటి అర్థం మీరు ఇంకా పూర్తిగా గ్రహించలేకపోయారు. ఒక సీతాకోకచిలుక అనూహ్యంగా మీ భుజంపై వచ్చి వాలింది. ఒక పాత పాట హఠాత్తుగా రేడియోలో వినిపించి మీ హృదయాన్ని తడమగలిగింది. ఒక అపరిచితుడు మీ వైపు చూసి ఆకస్మికంగా నవ్వాడు. ఇవన్నీ సాధారణ సంఘటనలు కావు, ఇవి విశ్వం యొక్క సంకేతాలు. మీరు అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు, ఎవరూ చూడని బాధలను సహించారు, ఎవరూ గుర్తించని కన్నీళ్లను కార్చారు. రాత్రులు గడిచినప్పుడు మీరు కలలు కన్నారు, పగలు మీ ధైర్యాన్ని సమీకరించేందుకు ప్రయత్నించారు. కానీ ఇప్పుడు మీ కష్టాలకు ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. విశ్వం మిమ్మల్ని ఆ విజయం కోసం, ఆ సంతోషం కోసం, ఆ అద్భుతం కోసం సిద్ధం చేస్తోంది. దానికోసం మీరు ఎల్లప్పుడూ ఆరాటపడ్డారు. ఈ వీడియోని చూడడం కేవలం యాదృచ్ఛికం కాదు. అది ఒక దివ్య సంకేతం, మీ జీవితాన్ని కొత్త దారిలోకి తీసుకెళ్లే ఒక తలుపు. ఇప్పుడు మీరు గమనిస్తారు, విషయాలు తమంతట తాము సరిదిద్దబడటం ప్రారంభమవుతాయి. ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా మళ్లీ కదలడం మొదలవుతాయి. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నవారు మీ వద్దకు వచ్చి క్షమాపణలు చెప్పడానికి సిద్ధపడతారు. మీరు వదులుకున్న కలలు ఇప్పుడు మీ వాస్తవంగా రూపాంతరం చెందబోతున్నాయి.
ఇవన్నీ మీ విశ్వాసం నుండి ప్రారంభమవుతాయి. విశ్వం మీ నుండి ఒకే ఒక విషయాన్ని కోరుతుంది. మీరు నమ్మకంతో ఉండాలి. మీపై, మీ ప్రార్థనలపై, ఈ సందేశంపై నమ్మకం ఉంచండి. ఎందుకంటే మీ హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు ఈ సృష్టిని నడిపించే ఆ అనంత శక్తితో నేరుగా సంబంధం కలిగి ఉంటాయి. ఈరోజు మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే ఆ శక్తి మీకు చాలా సమీపంలో ఉందని తెలుసుకోండి. అది మీ ప్రతి ప్రార్థనను ఆలకిస్తోంది, మీ ప్రతి కన్నీటినీ గమనిస్తోంది, మీ ప్రతి ఆశను నెరవేర్చడానికి సన్నద్ధమవుతోంది. మీరు చెయ్యవలసింది ఒక్కటే, మీలోని ప్రతికూల ఆలోచనలను విడదనండి. గతంలో జరిగిన వాటిని మరచిపోండి. మీకు బాధ కలిగించిన వాటిని క్షమించండి. మీ జీవితంలో రాబోతున్న ఈ ప్రేమ, ఈ వెలుగు కోసం మిమ్మల్ని సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎదురుచూపుల సమయం ముగిసింది. త్వరలో మీరు ఊహించని విజయాలను సాధించబోతున్నారు. నిజమైన ప్రేమ, శాశ్వత విజయం, మీ హృదయలోతులను తాకే సంతోషం, ఇవన్నీ సాకారమైనప్పుడు ఈ వీడియో మీ జీవితంలో అత్యంత అద్భుత సంకేతంగా నిలిచిపోతుందని మీరు గ్రహిస్తారు. విశ్వం మిమ్మల్ని ఒక కొత్త ప్రారంభం కోసం, ఒక కొత్త వెలుగు కోసం, ఒక కొత్త జీవన దృష్టి కోసం ఎన్నుకుంది. కొన్నిసార్లు మనం అన్నీ సరిగ్గా చేస్తున్నామని అనిపిస్తుంది. కష్టపడడం, ప్రార్థనలు చేయడం, మంచి చేయడం, అయినా ఫలితాలు మన ఆశలకు తగినట్లుగా రావు. మీకు కూడా అలాంటి అనుభవం ఎదురైంది కదా? ప్రతి మార్గం అడ్డంకులతో నిండినట్లు, ప్రతి దరువు మూసుకుపోయినట్లు అనిపించింది. కాని నిజమేమిటంటే అత్యంత చీకటి క్షణాల్లోనే ఉదయం యొక్క మొదటి కిరణం సమీపిస్తుంది. ఈరోజు ఆ కిరణం మీ జీవితాన్ని ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. విశ్వం ఎప్పుడూ ఆలస్యం చేయదు. అది సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అది మిమ్మల్ని ఊహించని మార్గాల్లో నడిపిస్తుంది. ఇప్పటివరకు మీ ప్రయాణం కఠినంగా అనిపిస్తే అదంతా మిమ్మల్ని ఈ అద్భుత సంతోషం కోసం సన్నద్ధం చేయడానికి అని గుర్తించండి. ఆ సంతోషం ఇప్పుడు మీ జీవితంలో అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉంది. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల చిన్న చిన్న అద్భుతాలు మీ జీవితంలో జరగడం మొదలైంది. ఒక దీర్ఘకాల సమస్య హఠాత్తుగా పరిష్కరించబడింది. ఒక కొత్త అవకాశం మీ ముందు కనిపించింది. మీ నుండి దూరమైన వ్యక్తులు అనూహ్యంగా తిరిగి మీ వైపు చేరుపోవడం ప్రారంభించారు. ఇవన్నీ విశ్వం యొక్క సంకేతాలు. మీ ప్రార్థనలు వినబడ్డాయని, మీ ఆశలు ఇక కేవలం కలలుగా మిగిలిపోవటం లేదని, అవి వాస్తవంగా రూపాంతరం చెందబోతున్నాయని. మీరు చేయవలసింది ఒక్కటే, మీ హృదయంలో విశ్వాసాన్ని దృఢంగా నిలుపండి. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని ప్రేమతో విడదనండి. భయం మీలో కలిగినప్పుడల్లా దానిని నమ్మకంతో భర్తీ చేయండి. ఎందుకంటే మీ జీవితంలో రాబోతున్న ఈ అందమైన మార్పు మీ పాత బాధలను పూర్తిగా తొలగిస్తుంది. గుర్తించండి, ఇప్పటివరకు మీకు లభించని ప్రతి విషయం సరైన సమయంలో మీకు తప్పక చేరుతుంది. బహుశా ఆ సరైన సమయం ఇప్పుడే వచ్చింది. మీ జీవితంలో రాబోతున్న ఈ ప్రేమ, ఈ వెలుగు కోసం మిమ్మల్ని సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఎదురుచూపుల సమయం ఇక ముగిసింది. త్వరలో మీరు ఊహించని విజయాలను, నిజమైన ప్రేమను, హృదయరోతులను తాకే సంతోషాన్ని సాధించబోతున్నారు. ఇవన్నీ సాకారమైనప్పుడు ఈ వీడియో మీ జీవితంలో అత్యంత అమూల్యమైన సంకేతంగా నిలిచిపోతుంది. విశ్వం మిమ్మల్ని ఒక కొత్త ప్రారంభం కోసం, ఒక కొత్త వెలుగు కోసం, ఒక కొత్త జీవన దృష్టి కోసం ఎన్నుకుంది. కొన్నిసార్లు మనం అన్నీ సరిగ్గా చేస్తున్నామని అనిపిస్తుంది. కష్టపడడం, ప్రార్థనలు చేయడం, మంచి చేయడం, అయినా ఫలితాలు మన ఆశలకు తగినట్లుగా రావు. మీకు కూడా అలాంటి అనుభవం ఎదురైంది కదా?
ప్రతి మార్గం అడ్డంకులతో నిండినట్లు, ప్రతి దరువు మూసుకుపోయినట్లు అనిపించింది. కాని నిజమేమిటంటే అత్యంత చీకటి క్షణాల్లోనే ఉదయం యొక్క మొదటి కిరణం సమీపిస్తుంది. ఈరోజు ఆ కిరణం మీ జీవితాన్ని ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. విశ్వం ఎప్పుడూ ఆలస్యం చేయదు. అది సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అది మిమ్మల్ని ఊహించని మార్గాల్లో నడిపిస్తుంది. ఇప్పటివరకు మీ ప్రయాణం కఠినంగా అనిపిస్తే అదంతా మిమ్మల్ని ఈ అద్భుత సంతోషం కోసం సన్నద్ధం చేయడానికి అని గుర్తించండి. ఆ సంతోషం ఇప్పుడు మీ జీవితంలో అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉంది. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల చిన్న చిన్న అద్భుతాలు మీ జీవితంలో జరగడం మొదలైంది. ఒక దీర్ఘకాల సమస్య హఠాత్తుగా పరిష్కరించబడింది. ఒక కొత్త అవకాశం మీ ముందు కనిపించింది. మీ నుండి దూరమైన వ్యక్తులు అనూహ్యంగా తిరిగి మీ వైపు చేరుపోవడం ప్రారంభించారు. ఇవన్నీ విశ్వం యొక్క సంకేతాలు. మీ ప్రార్థనలు వినబడ్డాయని, మీ ఆశలు ఇక కేవలం కలలుగా మిగిలిపోవటం లేదని అవి వాస్తవంగా రూపాంతరం చెందబోతున్నాయి. మీరు చెయ్యవలసింది ఒక్కటే, మీ హృదయంలో విశ్వాసాన్ని దృఢంగా నిలుపండి. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని ప్రేమతో విడదనండి. భయం మీలో కలిగినప్పుడల్లా దానిని నమ్మకంతో భర్తీ చేయండి. ఎందుకంటే మీ జీవితంలో రాబోతున్న ఈ అందమైన మార్పు మీ పాత బాధలను పూర్తిగా తొలగిస్తుంది. గుర్తించండి, ఇప్పటివరకు మీకు లభించని ప్రతి విషయం సరైన సమయంలో మీకు తప్పక చేరుతుంది. బహుశా ఆ సరైన సమయం ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో రాబోతున్న ఈ ప్రేమ, ఈ వెలుగు కోసం మిమ్మల్ని సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఎదురుచూపుల సమయం ఇక ముగిసింది. త్వరలో మీరు ఊహించని విజయాలను సాధించబోతున్నారు. నిజమైన ప్రేమ, శాశ్వత విజయం, మీ హృదయ లోతులను తాకే సంతోషం, ఇవన్నీ సాకారమైనప్పుడు ఈ వీడియో మీ జీవితంలో అత్యంత అమూల్యమైన సంకేతంగా నిలిచిపోతుందని మీరు గ్రహిస్తారు. విశ్వం మిమ్మల్ని ఒక కొత్త ఆరంభం కోసం, కొత్త వెలుగు కోసం, కొత్త జీవన దృష్టి కోసం ఎన్నుకుంది. కొన్నిసార్లు మనం సరైన పనులు చేస్తున్నామని భావిస్తాం. కష్టపడటం, ప్రార్థనలు చేయడం, మంచి చేయడం. అయినా ఫలితాలు మన ఆశలకు తగినట్లుగా రావు. మీకు కూడా అలాంటి అనుభవం ఎదురైంది కదా? ప్రతి మార్గం అడ్డంకులతో నిండినట్లు, ప్రతి తలుపు మూసుకుపోయినట్లు అనిపించింది. కాని నిజం ఏమిటంటే అత్యంత చీకటి క్షణాల్లోనే ఉదయం యొక్క మొదటి కిరణం సమీపిస్తుంది. ఈరోజు ఆ కిరణం మీ జీవితాన్ని ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. విశ్వం ఎప్పుడూ ఆలస్యం చెయ్యదు. అది సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అది మిమ్మల్ని ఊహించని దారుల్లో నడిపిస్తుంది. ఇప్పటివరకు మీ ప్రయాణం కష్టతరంగా ఉందని అనిపిస్తే అదంతా మిమ్మల్ని ఈ అద్భుతమైన సంతోషం కోసం సన్నద్ధం చేయడానికే అని గుర్తించండి. ఆ సంతోషం ఇప్పుడు మీ జీవితంలో అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉంది. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల చిన్న చిన్న అద్భుతాలు మీ జీవితంలో జరగడం మొదలైంది. ఒక దీర్ఘకాల సమస్య అనూహ్యంగా పరిష్కారమైంది. ఒక కొత్త అవకాశం మీ ముందు కనిపించింది. మీ నుండి దూరమైన వ్యక్తులు హఠాత్తుగా తిరిగి మీ వైపు చేరుకోవడం మొదలైంది. ఇవన్నీ విశ్వం యొక్క సంకేతాలు. మీ ప్రార్థనలు వినబడ్డాయని, మీ ఆశలు ఇక కేవలం కలలుగా మిగిలిపోవడం లేదని, అవి వాస్తవంగా రూపాంతరం చెందబోతున్నాయని.
మీరు చెయ్యవలసింది ఒక్కటే, మీ హృదయంలో విశ్వాసాన్ని దృఢంగా నిలుపుకోండి. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని ప్రేమతో విడిచిపెట్టండి. భయం మీలో కలిగినప్పుడల్లా దానిని నమ్మకంతో భర్తీ చెయ్యండి. ఎందుకంటే మీ జీవితంలో రాబోతున్న ఈ అందమైన మార్పు మీ పాత బాధలను పూర్తిగా తొలగిస్తుంది. గుర్తుంచుకోండి.